Corona సమయంలో మిన్నంటిన కార్ల అమ్మకాలు జోరు ఇప్పుడు కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. ప్రయాణికుల వాహనాలు అమ్మకాలు నీరసించాయి. దీంతో ప్రస్తుతం దేశవ్యాప్తంగా డీలర్ల వద్ద ఏడు లక్షల కార్లు నిల్వలు పేరుకుపోయాయి. దాదాపు ఏడు లక్షల కార్లు షోరూముల్లోనూ డీలర్ల గోడౌన్ల యార్డుల్లో ఎండకు ఎండుతూ వానకు తడుస్తున్నాయి. ఆ మొత్తం స్టాక్ అయిన కార్ల విలువ సుమారు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలకు పైమాటే అంటున్నారు డీలర్లు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఇన్నాళ్లు ప్రముఖంగా కొనసాగిన వారంతా దివాలా తీయడం ఖాయం అంటున్నారు విశ్లేషకులు. అదేంటో గాని కార్ల అమ్మకాల్లో గతంలో ఎరగని స్తబ్దత ఏర్పడిందని ఆటోమొబైల్ డీలర్ల సంఘాలు సమాఖ్య ఫాడా తెలిపింది. గత నెల ప్రారంభంలో అరవై ఐదు నుంచి అరవై ఏడు రోజుల అమ్మకాలకు సరిపడా నిల్వలు ఉంటే ఇప్పుడు అది డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులకు చేరింది. కంపెనీలు ఎడాపెడా ఉత్పత్తి పెంచేయడం, అధిక వడ్డీ రేట్లు ఇందుకు ప్రధాన కారణం అంటున్నారు. సాధారణంగా డీలర్ల వద్ద కార్ల నిల్వలు నెల రోజులకు సరిపడా ఉంటాయి. ఇప్పుడు అది డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులకు పెరిగిపోవడంతో పెట్టుబడి పెట్టిన డీలర్లు వడ్డీలు కట్టలేక ఆర్థికంగా చితికిపోతున్నారు. వర్కింగ్ క్యాపిటల్ అవసరాలు అమాంతం పెరిగిపోవడం, వడ్డీల భారం తడిసి మోపిడి అవుతుండడం వారిని కృంగతీస్తుంది. ఈ పరిణామంతో కొంతమంది డీలర్లు ఐపీలు పెట్టేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారని సమాచారం. అయితే కార్ల కంపెనీలు రిటైల్ అమ్మకాలకు అనుగుణంగా తమ ఉత్పత్తిని సరిచేసుకునే వ్యూహం పాటించాలని అంటున్నారు. సరఫరాలు తగ్గిస్తే ఈ పరిస్థితి నుంచి కొంతవరకు బయటపడవచ్చని అంటున్నారు కార్ల డీలర్లు. తాము ఈ పరిస్థితి నుంచి బయటపడేలా కార్ల కంపెనీలే తమను ఆదుకోవాలని డీలర్లు కోరుతున్నారు. నెల రోజులకు మించి ఉండే నిల్వలపై నిర్వహణకు అయ్యే ఖర్చులను కంపెనీలు భరించాలని కోరుతున్నారు. లేదంటే ప్రస్తుత కష్టాల నుంచి బయటపడడం డీలర్లకు కష్టంగా కనిపిస్తుంది. దీనికి తోడు పేరుకుపోయిన వాహన నిల్వల అమ్మకాల కోసం కంపెనీలు ప్రత్యేక పథకాలు, డిస్కౌంట్లు, ఆఫర్లు ప్రవేశపెట్టాలని కోరుతున్నారు. నిజానికి ఆటో రంగంలో వాహనాల అమ్మకాలు విషయంలో ఆటుపోట్లు మామూలుగానే ఉంటాయి. దేశంలో సంభవించే ప్రతి పరిణామం వాహన అమ్మకాలపై పడుతుంది. ఒక్కసారిగా లక్షలు పెట్టి తీసుకునే వాహనం కొనుగోలు గురించి కస్టమర్ ఎన్నో రకాలుగా ఆలోచిస్తుంటాడు. దేశంలో వచ్చే ఎన్నికలు, వర్షాలు కురవడం, కరువు లాంటి పరిస్థితులు అమ్మకాలను మందగించేలా చేస్తుంటాయి. అయితే దురదృష్టం ఏమిటంటే డీలర్లు ఎన్ని కష్టాల్లో ఉన్నా కార్ల కంపెనీల నుంచి పెద్దగా స్పందన రావడం లేదు. నిల్వలు పేరుకుపోవడం పెద్దగా ఆందోళన చెందాల్సిన అంశం కాదని అంటుంది భారత ఆటోమొబైల్ తయారీదారుల సంఘం. ఇటువంటి ఆటుపోట్లు ఏర్పడుతూనే ఉంటాయని తేలికగా తీసిపారేసింది. అయితే డీలర్లు ఆర్థికంగా బాగుండడం కంపెనీలకే మంచిదని మాత్రం అంగీకరించింది. డీలర్ల వద్ద పేరుకుపోయిన వాహనాల నిల్వలను వదిలించేందుకు ఆయా కంపెనీలే ముందుకు వచ్చి బాధ్యతాయుతమైన చర్యలు తీసుకోవాలని సదరు భారత ఆటోమొబైల్ తయారీదారుల సంఘం సియామ్ తెలిపింది. ప్రస్తుతం రాబోయే రోజులను దృష్టిలో ఉంచుకుని వాహన ఉత్పత్తికి విరామం దిశగా ఆలోచిస్తున్నాయి ఆటో రంగ సంస్థలు. నిజంగానే ఈ మధ్యకాలంలో ఎన్ని కొత్త కార్లు మార్కెట్లోకి ప్రవేశిస్తున్నా అవి వినియోగదారులను పెద్దగా ఆకట్టుకోవడం లేదన్నది నిజం.
కార్లకు ఆశించిన స్థాయిలో ఆదరణ లభించడం లేదు. పండుగల సందర్భంగా ఆఫర్లు ప్రకటిస్తూ ధరలను తగ్గించడం, వారంటీలను పెంచడం, ఫ్రీ సర్వీస్ గడువును పెంచి ఇతర ప్రోత్సాహకాలను కొనుగోలుదారులకు కలుగజేయడం చేయాల్సి ఉంటుంది. రాబోయే పండుగ సీజన్ నేపథ్యంలో కంపెనీలు ప్రకటించే డిస్కౌంట్లు మార్కెట్ను ఉత్సాహపరిచే అవకాశం ఉంది. గతంలో కరోనా సమయంలో ఎదురైన విపత్కర పరిస్థితులను ఉత్పత్తి విరామంతోనే అటు కంపెనీలు ఇటు డీలర్లు అధిగమించారు. అయితే కరోనా తరువాత పెరిగిన డిమాండ్ వారిని ఉక్కిరి బిక్కిరి చేసింది. ఆ సమయంలో జనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ను పూర్తిగా వదులుకుని సొంత వాహనాలపై దృష్టి పెట్టారు. దేశీయ మార్కెట్లో గత నెల పాసింజర్ వాహన విక్రయాలు స్వల్పంగానే పెరిగాయి. నిరుడు జూన్తో చూస్తే ఈ ఏడాది జూన్లో మారుతి సుజుకి అమ్మకాలు చెప్పుకోదగ్గ స్థాయిలో ఏమీ వృద్ధి చెందలేదు. హ్యుందాయ్ సేల్స్ అక్కడక్కడే ఉండగా Tata Motors, Honda, M G M sales పడిపోయాయి. అయితే Mahindra and Mahindra, Toyota, Kia కార్లు విక్రయాలు పెరిగాయి. టూ వీలర్ సెగ్మెంట్లోనూ పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది. ఎన్నికలు జరగడం, దేశవ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులు నెలకొనడం, ఉష్ణోగ్రతలు అత్యధిక స్థాయిలో నమోదవుతుండడం మార్కెట్ను దెబ్బతీసింది. ఓవరాల్ గా చూస్తే ఈసారి జూన్లో మొత్తం ప్యాసింజర్ వెహికల్ సేల్స్ మూడు పాయింట్ ఆరు ఏడు శాతం పెరిగి మూడు లక్షల నలభై వేల ఏడు వందల ఎనభై నాలుగు యూనిట్లు అమ్ముడుపోయినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఆగస్టు నెలలో అమ్మకాలు మరింత క్షీణించడం డీలర్లను అయోమయంలో పడేస్తుంది. వరుసబెట్టి పది నెలలుగా ఇదే పరిస్థితి కొనసాగుతుండటంతో దేశీయ ఆటో పరిశ్రమ కుదేలవడం ఖాయమని చెబుతున్నారు నిపుణులు. ఇప్పటికే గత మూడు నెలల కాలంలో దేశవ్యాప్తంగా దాదాపు మూడు వందల డీలర్షిప్లు మూతపడ్డాయి. తమ వద్ద పనిచేస్తున్న దాదాపు రెండు పాయింట్ ఎనిమిది లక్షల మందిని డీలర్లు తొలగించారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే మరో పది లక్షల మంది తమ ఉద్యోగాలు పోగొట్టుకోవడం ఖాయమే అని ఆందోళన ఉద్యోగుల్లో వ్యక్తమవుతుంది. కార్ల కంపెనీల రేట్లు తగ్గించడం, ఆఫర్లు ప్రకటించడం ద్వారా సమస్య నుంచి గట్టెక్కాలంటే ప్రభుత్వం తక్షణమే విధానపరమైన నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రంగానికి సంబంధించి వస్తు సేవల పన్ను తగ్గింపు, స్క్రాపేజ్ పాలసీ వంటి నిర్ణయాలను వెంటనే తీసుకుని ఈ పరిశ్రమకు పూర్వ వైభవాన్ని తీసుకురావాలని సీఎం కోరుతుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీ రేట్ను పద్దెనిమిది శాతానికి తగ్గించాలని సీఎం గతంలో కోరగా దీనికి సంబంధించి ప్రభుత్వం తుది నిర్ణయాన్ని ఇంకా ప్రకటించలేదు. జీఎస్టీ రేటు తగ్గితే వాహన ధరలు భారీగా తగ్గి డిమాండ్ మళ్లీ పెరిగేందుకు అవకాశం ఉంటుందని సీఎం భావిస్తుంది. మన దేశంలో ఎలక్ట్రిక్ కార్ల సేల్ కూడా తగ్గినట్లు డీలర్లు చెబుతున్నారు. గణాంకాల ప్రకారం Tata, Mahindra, M G Motors, Mercedes, B M W, Audi E V వంటి కంపెనీలు జూన్లో మొత్తం ఐదు వేల ఐదు వందల అరవై రెండు ఎలక్ట్రిక్ వాహనాలను మాత్రమే విక్రయించాయి. మే నెలతో పోలిస్తే ఎలక్ట్రిక్ వాహనాల విక్రయం పదహారు పాయింట్ రెండు ఏడు శాతం తగ్గిందని, గతేడాది జూన్తో పోలిస్తే ఈ కంపెనీల సేల్స్ ఏకంగా ఇరవై శాతం తగ్గిందని గణాంకాలు చెబుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఆరు నెలల్లో ఈ కంపెనీల అమ్మకాలు వార్షిక ప్రాతిపదికన ఇరవై ఒక్క శాతం పెరిగాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీన ఫేమ్ టూ సబ్సిడీ స్కీమ్ ను విత్డ్రా చేసుకున్నారు. ఇది electric two wheeler, three wheeler వాహనాల అమ్మకాలపై ప్రభావం చూపింది. దాంతో పాటే కంపెనీలు తమ ఈవీ కార్ల ధరలను పెంచాయి. ఇదిలా ఉంటే దేశంలో సెకండ్ హ్యాండ్ కార్ల విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. నివేదిక ప్రకారం ఈ విభాగంలో రాజధాని ఢిల్లీలో అత్యధికంగా అమ్మకాలు జరిగాయి. తర్వాత స్థానం బెంగళూరు కాగా ఆ తర్వాత ముంబై, హైదరాబాద్, గుర్గావ్ నగరాల్లో పాత కార్లు అమ్మకాలు పెరిగాయి.
C A R S twenty four drive time నివేదిక ప్రకారం జనవరి నుంచి మార్చ్ మధ్య కాలంలో ప్రీ ఓన్డ్ కార్ల విక్రయాలు భారీగా పెరిగాయి. సంవత్సరం జనవరి నుండి మార్చ్ రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఉపయోగించిన కార్ల అమ్మకాలు వంద శాతం వరకు పెరిగాయి. కార్స్ ట్వంటీ ఫోర్, స్పిన్నీ లాంటి సంస్థలు పాత కార్ల కొనుగోలుదారులకు సమర్థవంతమైన, నమ్మదగిన వాహనాలను అందిస్తున్నాయి. అదే సమయంలో కొత్త కారు విలువలో సగం ధరకే నాణ్యమైన కార్లు లభిస్తున్నాయి. పైగా సిఎన్జి లాంటి గ్రీన్ ఇంధనాన్ని ఉపయోగించే వాహనాలకు కూడా అధిక డిమాండ్ ఉంది. జనం ఎలక్ట్రిక్ వాహనాలే కాకుండా సిఎన్జి కార్లకు మారుతున్నారు. చాలా మందికి సొంతిల్లు ఉండాలనే కోరిక మాదిరిగానే సొంత కారు కూడా ఉండాలనే కల ఉంటుంది. కొందరు కారు కేవలం అవసరం మాత్రమే కాదు, అదొక ఫ్యాషన్ గా భావిస్తారు. అందుకే తరచూ కార్లు మారుస్తుంటారు. మార్కెట్లో కొత్త మోడల్ లాంచ్ అవ్వగానే కొనాలని చూస్తుంటారు. ప్రస్తుతం మరి ఏ కారణంగా తగ్గుతున్నాయో కానీ కార్ సేల్స్ పూర్తిగా పడిపోయింది.